హత్నూర మండలం నాగారం కొడిపాక గ్రామ శివారులో ఉన్న తమ తాతల నాటి ఇనాం భూమి విషయంలో అధికారులు సర్టిఫికేట్ ఇవ్వకుండా రెండు ఏళ్లుగా తిప్పుతున్నారని బాధితులు ఎంఏ అబ్దుల్ రజాక్ అన్నారు. ఈ సందర్భంగా తమ సమస్యను పరిష్కరించాలని కోరుతూ కలెక్టరేట్ ప్రజావాణిలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో చంటి ప్రభు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
హలో, నా పేరు మహమ్మద్ అబ్దుల్ రజాక్. మా ఊరు పేరేమో రెండ్లగూడెము. మా మా తాత భూమి మాకేమో ఇనాం భూమి ఉన్నది. మాకు రెండేళ్ళ నుంచి తిరుగుతున్నాను. మండలాలు కూడా వచ్చి మా భూమి మొత్తం సర్వే చేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నాయి. అదిగాక మేము ఒక సంవత్సరం నుంచి ఆ కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాము, ఆర్డీ ఆఫీసు మళ్ళా వాళ్ళు అట్లాగే తిరుగుతూనే ఉన్నాము.
ఆర్డీ ఆఫీస్
ఒక సంవత్సరం వస్తుంది.
ఇనాం రద్దు చేయట్లేదు.
ఇనాం రద్దు చేసి మాకు సర్టిఫికేట్ ఇవ్వనీకి.
సర్టిఫికేట్
ఇవాళ కూడా నేను ప్రజా దర్బార్కి పోయి ఆర్డీఓ మేడం కలిస్తే ఆర్డీఓ మేడం కూడా సరిగా రిప్లై ఇవ్వటం లేదు, చిదరిస్తుంది, అంటే మాకు మాట్లాడకుండా చేస్తుంది.
ఎదిరించు
నాది ప్రశ్న ఏమందంటే నా నా మాకు మా ఉన్న భూమి మాకు ఓఆర్సీ ఇష్యూ చేయాలి అంతే. మిగతా అంతా మా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మొత్తం డీటెయిల్ మొత్తం రికార్డ్ ఇక్కడ ఉన్నది, కానీ ఇంతవరకు మా పని చేయటం లేదు.
వారసత్వం నుంచి వస్తుంది.
సార్, మా తాత భూమి ఇది,
మా వారసత్వం.
ఇనాం గారు
ఇనాం భూమి, దశగరద ఇనాం భూమి అది. దానికి ఓఆర్సీ ఇష్యూ చేసి మాది ఒకటే ఇష్యూ ఉన్నది, అది చేస్తే మాకు పట్ట అవుతుంది, ఇంకా అంతే. ఇప్పుడు ఏంటంటే నా నాది ఏంటంటే ఇప్పుడు అదే ఓఆర్సీ ఇష్యూ చేస్తే నాకు పట్టా ఇష్యూ అయితే నా పని మొత్తం అయిపోతుంది. రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇప్పటికి కాలేదు. అందుకే మీకు చెప్తున్నాను, మీ ద్వారా కలెక్టర్కైనా గవర్నమెంట్కైనా ఇట్లా రిలే కావాలి నా మెసేజ్, అంతేనే.
మీ ద్వారా విన్నవించు.